హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అంబో కోకోనట్ ఫామ్ నుంచి మనం కొబ్బరి మొక్కలు తెప్పించడం అయితే జరిగింది. తమిళనాడు నుంచి మనకి ఈ పార్సల్ రావడం జరిగింది. సో చూద్దామండి ఇవాళ మనకి ఎలాంటి మొక్కలు వేశారు అన్నీ. ఇప్పుడు పార్సల్ అయితే మనం ఓపెన్ చేసి చూస్తున్నాము. చూడొచ్చండి మీరు ఈ మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయనేది. నేనైతే తనను అడగడం జరిగింది, నాకు మంచి ఆ ఫ్రూట్ మంచి సైజు ఉండాలి అండ్ రౌండ్ షేప్లో ఉండే మొక్కల్ని నాకు పంపించమని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. తను అలాగే పంపిస్తాను కానీ చాలా బిజీగా ఉన్నానని మనతో చెప్పడం జరిగింది. అయితే నేను దాదాపు ఒక నెల రోజులు వెయిట్ చేశానండి. వేస్తే ఆ మొక్కల్ని వేయాలని నేను ఎదురు చూడడం జరిగింది. మనం అనుకున్నట్లుగానే తను మనకి ఈ రోజుకైతే పార్సల్ చేసి లారీ సర్వీస్లో పంపించడం జరిగింది. ఇప్పుడే పార్సల్ వచ్చింది. నేను ఓపెన్ చేసి మొత్తం చూస్తున్నాను ఎట్లా పంపించారు ఏంటి అనేది. చూడొచ్చు మీరు, మొక్కలైతే చాలా హెల్తీగా ఉన్నాయి కానీ చిన్న సైజు పంపించడం జరిగింది. తను మనకు ముందే చెప్పారు హైట్ అయితే తక్కువ ఉన్నాయి మీరు అడిగిన వెరైటీ. మనం మలేషియన్ గ్రీన్ డార్ఫ్ వెరైటీ అయితే తను అడిగాము, ఉన్నాయి మనకి హైట్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పడం జరిగింది. నేను దానికి అగ్రి అయ్యాను, పర్లేదండి మీరు పంపించండి, కానీ నాకు ఫ్రూట్ సైజ్ అయితే మంచి హెవీగా ఉన్నవే కావాలి, అలా అయితే పంపించండి, లేదంటే వద్దని కూడా చెప్పడం జరిగింది. తను మనం అనుకున్నట్లుగానే మంచి సైజు మొక్కలైతే ఫ్రూటు మంచి సైజు ఉన్నవి, మొక్కలైతే హైట్ తక్కువే ఉన్నాయి కానీ ఫ్రూట్ మంచి సైజు ఉన్నవే పంపించడం జరిగింది. నేనైతే దీంతో సాటిస్ఫై అయ్యాను. తను కూడా అదే చెప్పారు నాకు, నేను పంపుతాను, మీరు 100% అయితే సాటిస్ఫై అయ్యే విధంగానే పంపుతానని మనకు షూర్గా ప్రామిస్ చేయడం జరిగింది. సో మనం అతని మాటని నమ్మి తెచ్చుకోవడం జరిగింది. ఈ మొక్కలైతే మనకి ఒక్కోటి దగ్గర దగ్గర 270 రూపాయలు మనకి ఛార్జ్ చేయడం జరిగింది. నో ప్రాబ్లం అండి, ఆ ప్రైస్కి అయితే ఇది వర్తబుల్ అని నేనైతే చెప్తాను. ఇవి చిన్న మొక్కలే కానీ మంచి హెల్తీగా ఉన్నాయి మొక్కలైతే, చాలా ఆరోగ్యంగా ఉన్నాయి చూడటానికి. ఇప్పుడు చూద్దాం. ఓవరాల్గా అన్నిటినీ అన్ప్యాక్ చేశానండి. ఇప్పుడు బయటికి తీసి నేను వీటన్నిటిని వాటర్లో ముంచి మళ్ళీ గట్టును పెట్టుకోవడం జరిగింది. మీరు ఫ్రూట్ సైజ్ అయితే చూడొచ్చు, ఎంత రౌండ్గా ఎంత పెద్ద సైజు ఉన్నాయనేది ఒకసారి మీరు వీడియోలో గమనించవచ్చు. ఆరోగ్యంగానే ఉన్నాయి కానీ కొంచెం హైట్ ఉంటే బాగుండేదని నాకు అనిపించింది పర్సనల్గా, పర్సనల్ ఒపీనియన్. కానీ నేను వీటితో అయితే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇప్పుడు వీటిని మన పొలంలో నాటడం జరుగుతుంది. నేనైతే 15 కొబ్బరి మొక్కలు తెప్పించడం జరిగిందండి. ఇవి మనకి 2 డేస్ పట్టింది పార్సల్ నుంచి రావడానికి. మళ్ళీ నేను పార్సల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి కలెక్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. కానీ మొక్కలైతే నాకు బాగా నచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని మన పొలంలో ఎలా నాటుకోవాలి, ఆ గోతులు ఎన్ని అడుగులు తీసి మనం లోపల ఏమేమి వేసి చేసుకోవాలనేది ఒకసారి చూద్దాము. ఈ మొక్కలను అయితే ఇప్పుడు మనం పొలంలో మొత్తం మన గట్ల మీదకి చేర్చుకొని, ఇవన్నీ నేను మన పొలంలో గట్లు బడిత వేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం గట్లు సైడు మొత్తం గుంతలు తీసుకున్నాం ముందే. గుంతలు తీసి ఒక వారం రోజులు మనం ఎండలో ఎండనివ్వాలి గుంతని. ఎండినప్పుడు ఆ లోపల ఉన్న ఏదైనా బ్యాక్టీరియాలు అన్నీ మనకి చనిపోవడం జరుగుతుంది. హెల్తీగా లోపలంతా మనకి ఫ్రెష్గా ఈ ఎండ తగ్గడం వల్ల లోపల ఉన్న చిన్న చిన్న సూక్ష్మజీవులు అన్నీ చనిపోతాయి. ఇప్పుడు మనం వేపపిండి అయితే తెచ్చుకున్నాము. ఈ వేపపిండిని మనం గోతుల్లో లోపల కొంచెం వేసి మొక్క మొక్కకి ఒక హాఫ్ కేజీ చొప్పున వేయడం జరుగుతుంది. చూడొచ్చు, నేను ఈ వేపపిండి కూడా పక్కాగా మనం అది పిండి పట్టే మర దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇట్లా మనం దగ్గర దగ్గర ఒక 1.5 ఫీటు ఉండే విధంగా గుంతలు చేసుకోవడం జరిగింది. ఈ గుంతల్లో మనం మొక్కని ఇట్లా పెట్టుకొని కొంచెం మట్టి వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత మనం ఇదే గుంతల్లో లోపలే వేపపిండి కూడా చల్లుకుంటున్నాం. చూడొచ్చు మీరు. ఇది ప్యూర్ ఒరిజినల్ వేపపిండి అండి. మీకు మిల్లుల దగ్గరే దొరుకుతుంది. మన మామూలు ఫెర్టిలైజర్ షాపుల్లో అంతా కల్తీ ఉంటుంది, వాటిల్ని తెచ్చుకోబడలేదు. మనం వేపకాయలు ఆడించే మిల్లు దగ్గరికి వెళ్ళి ఈ వేపపిండిని అయితే తెచ్చుకోవడం జరిగింది. వేసుకొని ఇట్లా కొంచెం మట్టి నింపుకొని మళ్ళీ దీన్ని లేయర్లు లేయర్లుగా వేసుకోవడం జరుగుతుంది. గమనించవచ్చు మీరు. ఈ విధంగా వేసుకోవడం వల్ల లోపల వేరు పురుగు సమస్యలు, ఏదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మనకి మొక్క హెల్తీగా పెరగడానికి మంచిగా ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఇట్లా చూడొచ్చు మీరు, మనం కెమికల్స్ ఏమి వేయట్లేదండి. ఓన్లీ వేపపిండి, న్యాచురల్ వేపపిండి ఇది వేయడం వల్ల మనకి బ్యాక్టీరియల్ అంతా నశించిపోయి మొక్కకి ఎలాంటి హాని చేసే బ్యాక్టీరియల్, ఫంగస్ కానీ ఏమీ లేకుండా మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది చెట్టు కొంచెం పెరిగి పెద్దదైన తర్వాత మనం దీనికి శక్తికి కావాల్సిన ఫెర్టిలైజర్సు, ఎరువులు అన్నీ మనం వాడుకోవచ్చు. కానీ మొక్కను నాటేటప్పుడు ఎలాంటి రసాయన ఎరువులు అయితే వాడకూడదు. రసాయన ఎరువులు వాడడం వల్ల మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫస్ట్లో వేపపిండి వేసుకోవడం మంచి ఉత్తమమైన అవకాశం అని నేను చెప్తాను. చూడొచ్చు మీరు, ఈ మొక్క వాలిపోకుండా మనం ఒక చిన్న కర్రనైతే నాటుకుంటున్నాము. నాటి చిన్న దారంతో కట్టుకోవడం వల్ల ఇది ఒక సైడ్కి పడిపోకుండా చక్కగా ఉంటుంది. ఇది వేరు వ్యవస్థ కొంచెం అభివృద్ధి అయ్యే వరకు ఇట్లా కర్రలకు కట్టుకోవడం మంచిది. ఎందుకంటే గాలి తగిలినప్పుడు మొక్క కదులుతూ ఉంటే ఇది ఇగుర్లు పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది. సో కాబట్టి మనం ఇట్లా కట్టుకుంటున్నాము, గమనించవచ్చు మీరు. ఇది గట్టిగా కట్టకూడదండి, కొంచెం లూజ్గానే ఉండే విధంగా మనం చూసుకొని దీన్ని కట్టుకోవాలి. ఇలా కట్టడం వల్ల గాలుకి అవి ఊగకుండా డిస్టర్బ్ కాకుండా ఉండడం వల్ల త్వరగా ఎగురు పెట్టి పైకి మొక్క రావడానికి దోహదపడుతుంది. ఇట్లా మనం ఒక ప్లాంట్ని అయితే నాటడం జరిగింది, చూడొచ్చు మీరు. చాలా చక్కగా సెట్ అయింది ఇది. ఇట్లా మనం ఈ 15 మొక్కల్ని మొత్తం మన పొలం గట్టు చుట్టూ నాటడం జరిగింది. ఇంకో సైడ్ గట్టుకి మనం వేరే మొక్కలు డీజే వెరైటీని అవి ఒక 10 మొక్కలు తెప్పించడం జరిగింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ 15 మొక్కలు ఒక సైడు నాటేసాము మొత్తము. సో మనకి ఇంకొక సైడు డీజే మొక్కలు నాటున్నాము, అవి కూడా మీకు నేను చివరిలో చూపిస్తాను, చూడొచ్చు. అవైతే కొంచెం పెద్దగా రావడం జరిగింది. ఇవైతే మనకు కొంచెం చిన్న మొక్కలు వచ్చాయి, కానీ పర్లేదు, ప్లాంట్ అయితే చూడడానికి హెల్దీగా ఉంది. చాలా మంచి ప్లాంట్స్ పంపించారు, చూడొచ్చు మీరు. మొత్తం 15 మొక్కల్ని ఇట్లా మనం నాటడం జరిగింది. నాటిన వెంటనే మనకు వర్షం పడింది కాబట్టి నీళ్లు పెట్టే బాధ కూడా తప్పిందనే చెప్పొచ్చు. నాటగానే వర్షం పడినందువల్ల వీటికి మంచి అనుకూలంగా తయారైంది వాతావరణం కూడా. చూడాలి ఇవి ఎట్లా పెరుగుతాయో. ఒక 1 మంత్ పోతే కానీ ఇవి మూమెంట్ ఎట్లా వస్తుందనేది అర్థం కాదు. కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ నేను మీకు ఇంకో వీడియో చేసి చూపించడం జరుగుతుంది. గమనించవచ్చు పెరుగుదల ఎట్లా ఉన్నాయనేసి. ప్రజెంట్ అయితే ఇది వీడియో. మనం ఈ 15 మొక్కలను అయితే గట్లు వెంబడి మొత్తం నాటేసాము. మొక్కలు అయితే చాలా గ్రీన్గా బాగొచ్చాయండి మొక్కలు. నేనైతే సంతోషంగా ఉన్నాను. సో ఇట్లా మనం ఈ 15 మొక్కల్ని గట్టు వెంబడి నాటేసాము. తర్వాత వీటికి చెట్టు పెరిగే కొద్దీ ఎలాంటి ఫెర్టిలైజర్స్ వేయాలి, మనం స్ప్రేలు ఏం చేయాల్సి వస్తుంది, వీటిలో ఎలాంటి డిసీజ్ వస్తాయి అనేది అన్నీ కూడా నేను మీకు వీడియో రూపంలో అప్డేట్ ఇస్తాను. చూడొచ్చు. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే ఇలాంటి agriculture కి సంబంధించి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. చూడొచ్చండి, ఇప్పుడు మీరు చూస్తున్నవి ఈ కొబ్బరి మొక్కలు వచ్చేసి డీజే వెరైటీ. ఇవి మనం 10 మొక్కలు తెప్పించాము రాజమండ్రి నుంచి. ఇవి కూడా మంచి మొక్కలే రావడం జరిగింది, చూడొచ్చు మీరు. ఇవి నాటి కూడా నేను ఒక నెల అవుతుంది. Okay, thank you.